Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ఆదికేశవ అయితే మైత్రి చేసిన తప్పులన్నింటినీ కూడా ఊరు మధ్యలో పెట్టి ఇక తననైతే ప్రెసిడెంట్ స్థానం నుంచి ఇంకా రాజీనామా చేసేలా చేస్తాడు. తరువాత ఊరందరూ కూడా ఆదికేశవే ఈ ఊరికి ప్రెసిడెంట్గా ఎప్పట్లాగే తన పనులని నిర్వర్తించాలని అందరూ కోరుకోవడంతో ఇక ఆదికేశవ ప్రెసిడెంట్ స్థానంలో కూర్చుని ఉంటాడు. అది చూసిన ఈ మైత్రేయి చేసే తప్పులో ఇది మొదటి తప్పుగా తనకి ఎట్లాంటి శిక్ష వేయకుండా వదిలేస్తున్నాను అని చెప్పి ఆదికేశవ అయితే మైత్రేయిని వదిలేస్తాడు. ఇక మైత్రేయి అయితే తన కూతుర్ని తీసుకుని ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఛ, ఈరోజు పంచాయతీలో నా పరువు మొత్తం తీసేసావు అని చెప్పి ఇంకా మైత్రేయి అయితే తన కూతురు నిక్కీతో మాట్లాడుతుంటుంది. నిక్కీ, అమ్మా నువ్వు అనవసరంగా ఆ అంకుల్ మీద లేనిపోని నిందలు వేస్తే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను? నాన్న చిన్నప్పుడు ప్రాణం పోయినా అబద్ధం చెప్పొద్దని చెప్పేవారు, మరి నేను ఎలా అబద్ధం చెప్తాను అని అంటుంటే, నిక్కీ నువ్వేమీ అబద్ధం చెప్పట్లేదు, కానీ ఇంకా నిక్కీ అన్న మాటలకి మైత్రేయి అయితే, చూడు నువ్వు చేసిన పని వల్ల ఈరోజు నా స్థానం కోల్పోయాను, అలాగే నలుగురిలో తల దించుకోవాల్సి వచ్చింది. చూడు నిక్కి, నువ్వు ఎంత పని చేశావో అని అంటుంటే, అమ్మా ఒకప్పుడు నువ్వు కూడా ఆ ఆదికేశవ అంకుల్ మీద అబద్ధాలు చెప్పే కదా ఆయన స్థానాన్ని లాక్కున్నావు అని చెప్పడంతో, రే నాగరాజు, ఇది నా కళ్ళ ముందు కనిపిస్తే దీన్నిక్కడే కొట్టి చంపేస్తాను, దీన్ని ముందిక్కడి నుంచి తీసుకెళ్ళిపో అని గట్టిగా వాళ్ళ తమ్ముడి మీద అరవడంతో, సరే అక్క సరే అని చెప్పి, నిక్కి నువ్వు ముందు లోపలికి రా, ఇంకాస్త మనిషిని రెచ్చగొట్టకు అని చెప్పి అక్కడి నుంచి ఇక నిక్కీనైతే లోపలికి తీసుకెళ్తుంది. ఇంతలో భానుమతి మైత్రేయికి కాల్ చేయడంతో ఒక్కసారిగా మైత్రేయి, చెప్పండి భానుమతి గారు ఏం చేస్తున్నారు అని చెప్పి చాలా గట్టిగా అలాగే ఒక రకంగా మాట్లాడుతుంటే భానుమతి, ఏమైంది మైత్రేయి గారు అలా మాట్లాడుతున్నారు? అక్కడ పంచాయతీలో నిక్కీ మీరు చెప్పినట్టే కదా మాట్లాడింది అని అంటుంటే, చూడండి ఈరోజు మీ వల్ల నా ప్రెసిడెంట్ స్థానాన్ని కోల్పోయాను అని చెప్పి ఇక మైత్రేయి అయితే భానుమతిని చడమడ తిట్టేస్తుంది. అనవసరంగా మిమ్మల్ని నమ్మి నేను ఆ కేశవగాడి కూతుర్ని ఎత్తుకెళ్ళమన్నాను, కానీ మీరేం చేశారు? అంతా తెలిసేలా చేశారు. చివరికి ఊర్లో అందరి ముందు తల దించుకునేలా చేశారు. ఛ, మీరు నాకు ఫోన్ చేయకుండా ఉంటేనే మంచిది. మీ వల్ల ఈరోజు నా పదవి పోయింది. తరువాత మీకు స్థానం ఇచ్చినందుకు ఈ ఊర్లో నాకు నీడ కూడా లేకుండా పోతుంది. నన్ను ఊరు నుంచి వెలివేయడంలో కూడా పెద్ద విచిత్రమేమీ లేదు అని చెప్పి ఇక మైత్రేయి అయితే భానుమతి ఫోన్ని లిఫ్ట్ చేయకుండా కట్ చేస్తుంది. ఇంతలో నాగరాజు, అదేంటక్క భానుమతి గారిని అంతలా ఇసుక్కున్నావు, ఆవిడ వల్ల మనకి చాలా ఉపయోగాలున్నాయన్నావు, మరి ఇలా ఆవిడ మీద నీ కోపం మొత్తాన్ని చూపిస్తున్నావు అని అంటుంటే, నేను ఆవిడ మీద విసుక్కుంది ఆవిడ మనం చెప్పిన పని చెయ్యాలని, మనతో ఆవిడకి అవసరం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ ఆదికేశవగాడి కూతుర్ని ఎత్తుకొస్తుంది. తరువాత దాన్ని కిడ్నాప్ చేయడం కాదు, ఏకంగా చంపేస్తాను, నా చేతులతో నేనే చంపేస్తాను అని చెప్పి మైత్రి అయితే ఇక తెగ బిల్డప్ ఇస్తుంది. ఇంకా ఇక్కడ చూస్తే భానుమతి గౌతమ్ని ఎక్కడ దాచిపెట్టారో తెలియక తన రౌడీలతో మొత్తం వెతికిస్తుంటుంది. అనుకోకుండా కీర్తన అయితే ఇంకా గౌతమ్కి పసరమందు పడుతూ ఉండగా ఉన్నట్టుండి గౌతమ్ కాస్త కదులుతున్నట్టు అనిపిస్తుంది. ఇంకా వెంటనే కీర్తన, ఏవండి ఏవండి, మీకు నా మాటలు వినిపిస్తున్నాయని అర్థమవుతుంది, మీలో చలనం మొదలైంది, మీరు కాస్త కాస్త నా వైద్యానికి సహకరిస్తే ఖచ్చితంగా మీలో మీకు స్పృహ వస్తుంది అని చెప్పి ఇంకా కీర్తన అయితే గౌతమ్కి చెప్పడంతో గౌతమ్ కాస్త కదలికలు ఎక్కువగా చేస్తుంటాడు. ఇక వెంటనే తను తీసుకువచ్చిన పసరమందుని, ఏవండి మీరు ఈ మందు మొత్తాన్ని తీసుకున్నట్టయితే చిన్న చిన్నగా మీ కళ్ళని కూడా తెరవడం మొదలు పెడతారు అని చెప్పి ఇంకా కీర్తన అయితే తను తీసుకువచ్చిన పసరమందుని గౌతమ్కి వేస్తుంది. ఇక ఆ గౌతమ్ పసరమందుని తిన్న తర్వాత చిన్నగా కళ్ళు కూడా తెరవడం మొదలు పెడతాడు. ఇక కీర్తన అయితే చాలా ఆనందపడుతుంది. ఏవండి మీరు మీరు మాట్లాడగలరా, అలాగే మీరు నన్ను గుర్తుపడతారా అని ఇక కీర్తన అయితే గౌతమ్ని రకరకాల ప్రశ్నలు అడుగుతుంది. మీరెవరు, అసలు ఎక్కడి నుంచి వచ్చారు, ఎందుకు ఎందుకు ఇట్లాంటి పరిస్థితుల్లో ఉండవలసి వచ్చింది, పైగా మీరు పదే పదే మల్లిక అనే పేరుని ఎందుకు కలవరిస్తున్నారు, మా అన్నయ్య దగ్గర ఉన్న పాప అలాగే మీరు కలవరిస్తున్న ఆ మల్లిక ఒక్కరు కాదా, ఒక్కరేనా అని చెప్పి ఇక కీర్తన అయితే గ్యాప్ లేకుండా గౌతమ్ని రకరకాల ప్రశ్నలు అడిగేస్తుంటుంది. ఇక గౌతమ్ చిన్నగా లేవడానికి ప్రయత్నిస్తాడు. గౌతమ్ని ఇంకా కీర్తన చిన్నగా పైకి లేపుతుంది. అనుకోకుండా అక్కడికి ఇంకా ఆదికేశవ కూడా వస్తాడు. ఆదికేశవని చూసిన కీర్తన, అన్నయ్య ఇతనికి స్పృహ వచ్చిందన్నయ్య, ఆయన ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు అని అంటూ ఉంటే ఇక కేశవ అయితే గౌతమ్ దగ్గరికి వచ్చి, ఏవండి మీరు ఎవరు? అసలు మీరు ఎందుకు ఇట్లాంటి స్థితిలో ఉన్నారు? పైగా మీరు పదే పదే మల్లికని ఎందుకు కలవరిస్తున్నారు? మల్లిక ఎవరు? మల్లికకి మీకు ఉన్న సంబంధం ఏమిటి? అసలు మీ ఇద్దరి గురించి ఆ భానుమతి ఎందుకు వెతుకుతుంది? ఆ భానుమతి మిమ్మల్ని మల్లికని ఎందుకు చంపాలనుకుంటుంది అని చెప్పడంతో ఒక్కసారిగా గౌతమ్ అయితే గట్టిగా ఆ భానుమతి నా భార్య మల్లిని అలాగే తన చెల్లెలు ఆరాధ్యని చంపేసింది అని చెప్పడంతో ఒక్కసారిగా అక్కడ ఉన్న కీర్తన అలాగే ఆదికేశవ షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నారండి? మీ భార్య మళ్ళీ తన చెల్లెలు ఆరాధ్యనా? అసలు మీరెవరి గురించి మాట్లాడుతున్నారు? ఏం చెప్పాలనుకుంటున్నారు? మాకు ఏమీ అర్థం కావట్లేదు. అసలు మల్లిక ఎవరు? మల్లిక గురించి ఎందుకు మీరు కలవరిస్తున్నారు అని అంటూ ఉంటే ఇక గౌతమ్ అయితే ఎక్కడ ఎక్కడ మల్లిక ఎక్కడ ఉంది? నన్ను మల్లిక దగ్గరికి తీసుకెళ్ళండి అని చెప్పి ఇక గౌతమ్ అయితే వాళ్ళిద్దరినీ తెగ ఇబ్బంది పెట్టేస్తాడు. ఇంకా ఆదికేశవ అయితే గౌతమ్తో, సరే నిన్ను మల్లిక దగ్గరికి తీసుకెళ్తాను, అసలు మల్లిక నీకు ఏమవుతుంది? ఎందుకు మల్లికని అన్నిసార్లు అడుగుతున్నావు? మల్లిక ఎవరు అని అంటూ ఉంటే మల్లిక నా కన్న కూతురు అని చెప్పడంతో ఒక్కసారిగా కేశవ ఆశ్చర్యపోతాడు. ఏంటి, మల్లిక నీ కన్న కూతురా? లేదు, మల్లిక నీకు కూతురు అవ్వడానికి అవకాశమే లేదు. కొద్ది రోజుల క్రితం ఒక ఆడావిడ తన బాధని చెప్పుకోవడానికి నా ఇంటికి వచ్చింది. నా ఇంటి గడపలోనే ఈ బిడ్డని నా కొడుకు చేతిలో పెట్టి ప్రాణాలు వదిలింది. మరి నీ భార్యని అలాగే నీ బిడ్డని నువ్వు అలా ఎలా వదిలేస్తావు అని చెప్పి ఇంకా ఆదికేశవ అడగడంతో దానికి గౌతమ్ అయితే, లేదు, తను నా భార్య కాదు, నా భార్యకి చెల్లెలు, తన పేరు ఆరాధ్య అని అంటుంటే, చూడు నువ్విదంతా చెప్తుంటే నాకు నమ్మకం కలగట్లేదు, దానికి సాక్ష్యమేంటి అని అంటూ ఉంటే, ఎక్కడ ఎక్కడ నేను తెచ్చుకున్న బ్యాగ్ ఎక్కడా అని చెప్పి ఇక గౌతమ్ అడుగుతూ ఉంటే ఇక అక్కడే ఉన్న కీర్తన, ఇదిగోండి ఇదిగోండి మీతో ఉన్న బ్యాగ్ అని చెప్పి ఒక బ్యాగ్ని లోపల నుంచి తీసుకొచ్చి ఇక గౌతమ్ చేతికి ఇస్తుంది. వెంటనే అందులో ఉన్న గౌతమ్ మళ్ళీలా పెళ్లి ఫోటోల్ని తీసి ఇంకా ఆదికేశవకి చూపించడంతో ఒక్కసారిగా ఆదికేశవ ఆశ్చర్యపోతాడు. వెంటనే గౌతమ్ని తీసుకుని అక్కడి నుంచి ఇంటికి బయలుదేరుతుంటాడు. ఇంతలో భానుమతి పెట్టిన రౌడీలైతే కేశవ బండి చుట్టుముడతారు. చూడండి, మీకు నాకు ఎట్లాంటి గొడవలు లేవు. మీతో వస్తున్న వాడు మాకు కావాలి, మర్యాదగా వాణ్ణి మాతో పంపిస్తారా లేదా అని అడగడంతో దానికి కేశవ అయితే వాళ్ళతో చూడు చూడు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తారా, నాతో తన్నులు తింటారా అని చెప్పి ఆ రౌడీల మీదకి అరుస్తూ ఉంటే అనుకోకుండా భానుమతి కూడా అక్కడికి వస్తుంది. భానుమతి, రే గౌతమ్, ఈరోజు నా నుంచి తప్పించుకోలేవు, నిన్ను నీ కూతుర్ని ఎట్లా చంపుతానంటే చూడు అని చెప్పి ఇక భానుమతి కారులో నుంచి కిందకి దిగి గౌతమ్ మీద ఛాలెంజ్ చేస్తుంది. ఇక వెంటనే ఆదికేశవకి ఎన్ని రోజులు భానుమతి గౌతమ్ కోసం అలాగే మల్లిక కోసం ఎందుకు తిరుగుతుందో అర్థమవుతుంది. ఛీ, ఆస్తి కోసం ఒక పసిబిడ్డని చంపాలనుకుంటున్నావు, నీలాంటి ఆడదాన్ని ఈ ఆదికేశవ క్షమించేదే లేదు అని చెప్పి ఇక వెంటనే అక్కడ ఉన్న రౌడీలందరితో కూడా ఫైట్ చేస్తుంటాడు. అనుకోకుండా ఒక రౌడీ వెనక నుంచి ఆదికేశవ తల మీద కొడతాడు. ఆ దెబ్బతో ఆదికేశవ అక్కడికక్కడే కుప్ప కూలిపోతాడు. ఇంకా వెంటనే భానుమతి అలాగే రౌడీలతో గౌతమ్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా కొంతసేపటికి అట్నుంచి వస్తున్న బుజ్జి, రమ్య ఇద్దరూ కూడా ఆదికేశవని చూస్తారు. ఇక రమ్య ఏవండి ఏవండి అని అనుకుంటూ పరిగెత్తుకుంటూ ఆదికేశవ దగ్గరికి వస్తుంది. బుజ్జి కూడా నాన్న ఏమైంది నాన్న, లే నాన్న అని చెప్పి ఇక కేశవని లేపడానికి ప్రయత్నించడంతో పక్కనే ఉన్న ఒక వాటర్ బాటిల్ దగ్గరికి వెళ్ళి వాటర్ బాటిల్ని తీసుకొచ్చి రమ్య చేతికిస్తాడు. రమ్య ఆ నీళ్ళని కేశవ మొహం మీద కొడుతుంది. ఒక్కసారిగా స్పృహలోకి వచ్చిన కేశవ ఎక్కడ ఎక్కడ గౌతమ్, ఆ భానుమతి ఎక్కడుంది అని చెప్పి చుట్టుపక్కల చూస్తుంటే ఇక రమ్య ఏమైంది, ఎందుకు ఇలా పడిపోయారు, అసలు ఏం జరిగింది అని చెప్పి ఇక రమ్య అయితే ఆదికేశవని అడగడంతో కేశవ రమ్య, ఇన్ని రోజులు ఈ మల్లిక ఎవరో అని నన్ను అనుమానించావు, అందరి ముందు అవమానించావు. కానీ ఈ మల్లిక పుట్టుక గురించి ఇప్పుడే ఇప్పుడే తెలుసుకున్నాను. ఈ మల్లిక ఎవరో కాదు, ఘట్టమనేని వారసురాలు. ఈ మల్లికని చంపేసి ఆ ఆస్తిని కొట్టేయడానికే ఆ భానుమతి ఇన్ని రోజులు మన ఇంటి చుట్టూతా తిరిగింది అని చెప్పడంతో ఇక రమ్య, ఛీ, మీరు మరొక కొత్త నాటకాన్ని మొదలు పెడతారని అస్సలు అనుకోలేదు. ఇలా నడి రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోతే జాలిపడి మిమ్మల్ని లేవదీశాను, అంతేగాని మీ మీద ప్రేమతోనో అలాగే మీరంటే గౌరవంతోనో కాదు అని చెప్పి రమ్య అయితే ఇంకా కేశవని అసహ్యించుకుంటుంది. రమ్య నాతోరా, నీకన్ని నిజాలు తెలిస్తే అని చెప్పి రమ్యని, బుజ్జిని ఇక అలాగే వాళ్ళతో పాటు మల్లికని తీసుకుని ఇక కేశవ అయితే భానుమతి కోసం మైత్రేయి ఇంటికి వెళ్తాడు. మైత్రేయి అని గట్టిగా అరవడంతో మైత్రేయి బయటకైతే వస్తుంది. ఏమైంది కేశవ, మళ్ళీ మళ్ళీ నా ఇంటికి ఎందుకొచ్చావు? నువ్వు అనుకున్నట్టుగానే నన్ను ఆ కుర్చీలో నుంచి దించేశావు కదా అని అంటుంటే, చూడు మైత్రేయి, నీ ఇంట్లో ఉండే ఆ భానుమతి గౌతమ్ని తీసుకువెళ్ళింది. తను ఎక్కడ ఉంటుందో నీకు బాగా తెలుసు. మర్యాదగా ఆ భానుమతిని ఇక్కడికి పిలిపిస్తావా, లేకపోతే ఈ ఆదికేశవ ఏంటో చూపించమంటావా అని అడగడంతో ఆ మాటలకి ఒక్కసారిగా మైత్రేయి భయపడుతుంది. అసలు ఈ భానుమతి ఆ గౌతమ్ని ఎత్తుకెళ్ళడమేంటి? ఇంతకీ ఆ గౌతమ్ ఎవరు? నాకు ఏమీ అర్థం కావట్లేదు. చూడు కేశవ, నువ్వు ఎవరి గురించో ఆలోచించి నన్ను అడుగుతున్నట్టున్నావు. ఆ భానుమతి కేవలం ఇక్కడికి పొలాలు కొనడానికి మాత్రమే వచ్చింది. కానీ నీ కూతుర్ని అడ్డం పెట్టుకొని నేను నీ స్థానాన్ని సంపాదించాలి అనుకున్నాను. అలాగే నిన్ను నీ భార్యని దూరం చేసి నా పగని తీర్చుకోవాలి అనుకున్నాను. కానీ అదేది జరగలేదు. తర్వాత ఆ భానుమతిని నా ఇంటి దరిదాపులకు కూడా రానివ్వలేదు. నువ్వు అనవసరంగా పొరపాటు పడుతున్నావు అని అంటుంటే ఇక ఆదికేశవ అయితే మైత్రేయి గొంతు పట్టుకుని, చూడు, ఆడదానివి కాబట్టి బ్రతికిపోతున్నావు. నిజంగానే ఇందులో నీకు ఎట్లాంటి సంబంధం లేదని చెప్తుంటే నమ్మకం కలగట్లేదు. కానీ ఇందులో నీ హస్తం ఉందంటే తెలుసుగా తెలుసుగా ఈ ఆదికేశవ సంగతి అని అనుకుంటూ అక్కడి నుంచి ఇంకా ఆదికేశవ ఇంటికి బయలుదేరుతాడు. రమ్య అయితే నాకు తెలుసు మరొక కొత్త నాటకాన్ని మొదలు పెట్టారని, నీ అక్రమ సంతానం గురించి మళ్ళీ నేను మాట్లాడకూడదనే కదా కొత్తగా గౌతమ్ అంటున్నావు, పైగా భానుమతి గౌతమ్ని కిడ్నాప్ చేసింది అంటున్నావు అని చెప్పి రమ్య అయితే ఇక ఆదికేశవని మళ్ళీ అనుమానించడం మొదలు పెడుతుంది. అలాగే మళ్ళీ ఆదికేశవ గురించి ఇంకా తప్పుగా ఆలోచిస్తూ ఉంటుంది. రమ్య ఆలోచనలన్నీ తప్పని, అలాగే గౌతమ్ ఆ పసిపాప తండ్రన్న నిజం రమ్య ముందు ఆదికేశవ ఎప్పుడు నిరూపిస్తాడో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు